సో ఒక్కసారి ఈ తోటను చూడండి అండి, ఏ విధంగా ఉందో. ఇది మన యొక్క మొదటి బిట్ అండి. సో ఎలా ఉందో చూడండి, మల్లెపూల తోట కంటే చాలా దారుణంగా మొత్తం కూడా పూత మొత్తం బల్బులు వెలిగిపోతున్నట్టు వెలిగిపోతూ ఉంది. సో చాలా చక్కగా ఉంది. ఎంత చక్కగా పూత ఉందో అంత నీట్నెస్ ఆఫ్ గ్రోత్ అనేది ఉందండి. ఇవాళ డేట్ కనుక చూసుకున్నట్లయితే 25వ తారీఖు 12వ నెల 2025. సో ఇప్పటికి మన తోట చూడండి ఏ విధంగా ఎంత నీట్నెస్ ఆఫ్లో ఉందో. ప్రజెంట్ బయట కనుక మీరు తోటలు కనుక చూసుకున్నట్లయితే మొత్తం కూడా తోటలు మాడిపోయి ఉన్నాయి. మనకు అసలు చూసుకున్నట్లయితే ఇలా కాపు పడేటువంటి పరిస్థితులు అయితే తోటలు అయితే లేవండి. సో ఈ విధంగా రావడానికి మనం గతంలో చేసుకున్నటువంటి స్ప్రేయింగ్, ప్రజెంట్ ఈ రోజు మనం అంటే ఒక 4 రోజుల క్రితం చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటో మీకైతే తెలుపుతాను. సో మనము లాస్ట్ 3 స్ప్రేయింగ్స్ నుంచి చూసుకున్నట్లయితే విశ్వా 3G plus షైన్వా కొట్టాము, దాని తర్వాత ఎక్స్పోనస్ ప్లస్ సీజ్మైట్ కొట్టాము. ఒక 4 రోజుల క్రితం 20వ తారీఖు నాడు మనం కొట్టుకున్నటువంటి మందు దీనిపైన అశ్వామైట్ అండి. సో ఈ యొక్క అశ్వామైట్ అనేటువంటి మందు, సో ఈ అశ్వామైట్ అనేటువంటి మందును కొట్టాము ఇసాబియాన్ కాంబినేషన్లో. అశ్వామైట్ ప్లస్ ఇసాబియాన్ ఈ రెండింటి కాంబినేషన్లో అయితే కొట్టడం అయితే జరిగింది. సో మందు అయితే చాలా అద్భుతంగా పనిచేసిందండి. కొస మాడిపోతనం అనేది 1% కూడా లేకుండా ఎంత నీట్నెస్గా ఉందో చూడండి తోట అనేది. సో చాలా నీట్నెస్గానే తయారు చేయడం జరిగింది. సో చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు వాడుకోదగ్గ మందండి. సో చూసుకున్నట్లయితే తోట మొత్తం కూడా చక్కగా పూతతోటి నిండిపోతూ ఉందండి. ఎటు చూసుకున్నా మీరు తోట మొత్తం కూడా 100% ప్యూర్నెస్ ఆఫ్ ఫ్లవరింగ్, ఎంత ఫ్లవరింగ్ ఉందో అంత మంచి కాపు పడతా వస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఈ యొక్క అశ్వామైట్ అనే మందునైతే 100% ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోవచ్చండి. సో చాలా బాగుంది. నల్లిపైన చాలా అద్భుతంగా పనిచేసినటువంటి మందు ఈ యొక్క అశ్వామైట్ అండి.